సిగ్గు లేకుండా తీన్మార్ మల్లన్న మీద ఆయన పేరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇక ఆయన కథ ఇనుర్రి. నేను గతంలోనే చెప్పిన రాజేంద్ర అని ఇప్పుడు గుర్తు చేసింది, కానీ ఆయన బీఎస్పీలోకి వచ్చినప్పుడు ఈయన రాలేరో వాడు దోలిండ్రో అని చెప్పిన. ఎట్లా చెప్పిన అంటే నాకెట్లా తెలిసింది ఇదంటే, నాకు ఎట్లా తెలిసిందంటే కేసీఆర్ ఇంకొక స్ట్రాటజిస్ట్ ఇద్దరు కలిసి ఫామ్ హౌస్లో కూర్చొని రాబోయే ఎన్నికలు ఎట్లా ఎదుర్కొందామంటే నిరుద్యోగులు యువకుల ఓట్లు కనుక డివిజన్ చేయగలిగితే మళ్ళీ మనం గెలుస్తాం అనేది వీళ్ళ స్ట్రాటజీలో భాగం. ఆ స్ట్రాటజీలో ఉన్నటువంటి వ్యక్తికి సంబంధించిన కొన్ని ఇంప్లిమెంటేషన్ స్ట్రాటజీలు మేమే చేస్తూ ఉంటాం. ఇక్కడ ఆయన వచ్చి ఎవరుంటే బాగుంటుంది, ఎవరు దొరుకుతారంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని చెప్పిన. అది నాకు అసలు మ్యాటర్ చెప్పలే. ఎవరిని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారంటే ఈయన అనగానే ఈయనని ఎత్తుకొని పోయారు, ఈయనని ఎత్తుకొని ఫామ్ హౌస్ పోయారు. నీ గుండె మీద, సారీ, నీ గుండె మీద ఒట్టేసి చెప్పు, నువ్వు ఫామ్ హౌస్కి పోయి డీల్ చేసుకున్నావా లేదా? ఈ పోరగాళ్ళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఓటు చీల్చి కొద్ది ఓట్లతో మళ్ళీ కేసీఆర్ గద్దెనెక్కాలంటే కేసీఆర్ దత్తపుత్రుని లెక్క మళ్ళా ఇక్కడికి వచ్చి బీఎస్పీ కేసీఆర్ ఖబర్దార్ తొడలు కొడతా బడుగు బలహీన వర్గాలని నీ యాక్టింగ్ అంతా నేను బ్రహ్మానందాన్ని చూసినట్టు చూస్తుంటుంది. నీ వాళ్ళకి తెలియకపోవచ్చు కానీ నాకు తెలుసు. ఆఖరికి ఏం చేసింది ఎరికేనా? నేను ఈయన తమాషా చూసుకుంటుంటే మేడ్చల్లో నేను టికెట్ అభ్యర్థించినప్పుడు కాంగ్రెస్ పార్టీ వేరే వాళ్ళకి అకామిడేట్ చేసినప్పుడు ఈయన నా కోసం ఆ సీట్ ఆపుతా ఉన్నాడు వస్తున్నాయేమో, నేను ఎందుకు వస్తా నాకు తెలియదా? ఈయన లలిత కళలు బాజప్తా కాంగ్రెస్ పార్టీకే ఓటేయమని చెప్పిన. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాల్సింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి. ఇంకా నేను ఆ రోజు వివరించిన పాత వీడియో చూడరి, ఈయన ఐపీఎస్ ఆఫీసర్ నుంచి రిజైన్ చేసి రాగానే ఈయన మీద ఒక కేసు పెట్టించుకుని, చిన్నది మోతాదు గింతే ఉంటుంది కేసు, అది ఏది మన డాక్టర్ సూది ఇచ్చిన దానికంటే చిన్నది ఇంకా. అవి ఆ కేసు పెట్టించుకొని నా మీద కేసు పెట్టినట్టు. ఇవో నీ డ్రామాలు మాకు తెలివయా? ఇక ఆయన వచ్చి ఏమంటాడు, తీన్మార్ మల్లన్న మీద 56 కేసులు ఉన్నాయి అంటాడు. ఆయనే వచ్చి క్యూన్యూస్ స్టూడియోలో నిలబడి కేసీఆర్ అరే సన్నాసి కేసీఆర్ తీన్మార్ మల్లన్న కడిగిన ముత్యంరా, ఆయన మీద గిన్ని అక్రమ కేసులు పెడతావరని ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నాడు. నన్ను కేసీఆర్ జైలుకు తోలితే మా ఇంటికి పోయి వచ్చిండు, అమ్మ మేమున్నామని. మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు, గిన్ని కేసులు నేను మల్లన్న మీద అంటాడు. నేను గంట వర్కౌట్ చేస్తే నీ దుకాణం బంద్ అవుతుంది, మూసుకొని కూర్చో, నాకు తెలియకుండా ఏం జరగలే. కానీ రెండో విషయం ఏం చెప్తా ఉన్నా.